మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు, మంచి ఆరోగ్యం, జీవాన్ని దయచేసి పొద్దున్న ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లరా, నిజంగా మనందరం కలిసి పొద్దున్న ఇంతమందిని ఆరాధన చేస్తుంటే దేవుడు ఎంత సంతోషపడతాడు, ఎంత ఆనందిస్తాడు. దేవుని పిల్లరా, ఆరాధన చేద్దాం.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన దైవారాధన.
చెమగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే 2 తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లరా, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుము అని రాయబడింది. దేవుని పిల్లరా, ఇక్కడ దేవుడు మనకి ఒక బాధ్యతనిస్తున్నాడు, ఒక బరువునిస్తున్నాడు అనుకోవచ్చు. అంటే కష్టం అనుకుండే వాళ్ళకేమో బరువు, కష్టం లేదనుకున్న వారికి బాధ్యత. అంటే ఒక బాధ్యతను, కష్టం లేదనుకున్న వారికి బాధ్యత, బరువు అనుకున్న వారికి ఏమండి బరువు అనుకోవచ్చు. అయితే ఈ పని మనకిస్తూ వాక్యమును ప్రకటించుము. వాక్యం అనగానే చాలా మందికి అర్థం కాదు, వాక్యం అంటే ఏంటి అని అనుకుంటారు. వాక్యం అంటే ఒక మనిషి భూమి మీద ఎలా బ్రతికి ఎలా పరలోకానికి వెళ్ళాలన్నదే బైబిల్లో ఉన్న అంత సారవంతమైన ముఖ్యమైన ఉపదేశాలన్నీ కూడా ఏముంటాయంటే ఒక మనిషి చక్కగా ఎలా బ్రతకాలో, ఎలా పరలోకానికి వెళ్ళాలనేదే ఉంటుంది వాక్యం అంటే. అదే దేవుని పిల్లలు అంటే క్రీస్తు యొక్క మరణ పునరుత్థానాల ద్వారానే పరలోకానికి వెళ్ళాలని విలువైన మాటలు చెప్తున్నాడు. నువ్వు వాక్యమును ప్రకటించుము.
అంటే వాక్యమును ప్రకటించడానికి సమయము లేదంట దేవుని పిల్లరా. సమయమందును ప్రకటించము, అసమయమందును ప్రయాసపడము. అంటే సమయమందు నీకు ఒక సమయం కుదిరింది, దాని విషయంలో నువ్వు ప్రకటన. ఒకసారి అసమయము అంటారు. అసమయము అనే దానికి దేవుని పిల్లలు నిజంగా ఒకసారి మేము గుంటూరులో బస్సు ఎక్కాము. రాత్రి 10:30 బస్సు ఎక్కాను. 10:30 వెళ్ళంగానే ఒక ఆవిడ నా పక్కన వచ్చి కూర్చుంది. కూర్చొని ఏడ్చుకుంటా ఉంది. ఏడ్చుకుంటా బాధపడతా, అన్నలదమ్ములు పొలాల దగ్గర కొట్టేసుకున్నారండి, మా ఆయన ఒక్కడైపోయాడు, వాళ్ళు నలుగురు అయిపోయారు, అన్నలదమ్ముల పిల్లలు కొట్టేసుకున్నారు, మా బ్రతుకేంటో మా జీవితం ఏంటో ఏడ్చుకుంటా ఉంటే అన్నాక ఇంకా నేను పక్కన కూర్చొని భయపడమాకండి, భయపడితే నీకు ప్రయోజనం ఉండదు కదా అని చెప్పేసి నేను ప్రార్థన చేస్తానండి, మీరు కూడా ఒక మాట అనుకోండి, యేసయ్య నా యజమానుడి పక్షాన నువ్వు నిలబడి న్యాయం జరిగించమనండి, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడన్నప్పుడు ఆవిడ రాత్రి కాలంలో తర్వాత ఆమె దుత్తలూరు అనే ఒక ఊర్లో దిగిపోయింది. నేను తిరిగి నా ప్రయాణంలో నేను బద్వేలికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఆమె రెండో రోజు నేను ఫోన్ నెంబర్ తీసుకుని రెండో రోజు ఫోన్ చేసింది. అమ్మా నిజంగా యేసయ్య నిజంగా నా భర్త పక్కన నుంచున్నాడమ్మా, ఎలాంటి గొడవలు లేకుండా న్యాయబద్ధంగా మాకు రావాల్సినవి మాకు ఇప్పించాడమ్మా దేవుడు, నిజంగా యేసుక్రీస్తు ఇంత గొప్పవాడని నిజంగా నాకు తెలియదమ్మా ఇంతకాలం అని ఫోన్ చేసి చాలా ఏడ్చి నాకు భయం పోయిందమ్మా, ఇప్పుడు భయం పోయిందమ్మా నాకు ఇప్పుడని ప్రార్థన చేసింది. అంటే అసమయం దేవుని పిల్లలు అప్పుడు చెప్పే పరిస్థితి, బస్సులు అందరూ నిద్రపోతున్నారు, చెప్పే పరిస్థితి కాదు. కానీ ఆమె బాధలో ఆ వేదనలో యేసయ్యను పరిచయం చేసిన మరుక్షణమే ఆవిడ ఎంతో నెమ్మది పొందినట్టు తిరిగి మాకు ఫోన్ చేయడం జరిగింది. అందుకని ఇక్కడ ఏమన్నాడంటే సమయమందున అసమయమందున ప్రయాసపడు. ఈ రాత్రికాలం నేను నిద్ర మేలుకొని ఆమెకు చెప్పేదేంటి, ఇది సమయం కదా అనుకోవద్దు. సమయమందున అసమయమందున ప్రయాసపడుము. సంపూర్ణమైన దీర్ఘశాంతం ఉండాలి నీ దగ్గర. ప్రయాసపడాలంటే సంపూర్ణమైన దీర్ఘశాంతముతో నువ్వు ఉపదేశం చేయాలంట దేవుని పిల్లారా. అందుకని సమయమందును అసమయమందును వాక్యము ప్రకటించమను, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో నువ్వు ఉపదేశం చేయమన్నాడు దేవుని పిల్లారా. మనం ఎవరు అడిగినా ఏ స్థితిలో అడిగినా కూడా చక్కటి ప్రత్యుత్తరం ఇచ్చి యేసుక్రీస్తును వాళ్ళ నోటితో ఒప్పుకుండే విధంగా మన ఉపదేశం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు దేవుని పిల్లలు. కనుక శ్రమలతో కన్నీళ్లతో మన దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు ఒక సమయం కాదు, ఏ సమయంలో వచ్చినా చక్కగా వారికి ప్రార్థన చేసి నెమ్మదితో సంతోషంతో కూడుకుండే మాటలు వారికి అందించి సమయమందున అసమయమందున వాక్యము కోసం ప్రయాసపడే వారికి భూమి మీద ప్రతి బిడ్డ ఉండినట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయా వాక్యమును ప్రకటించుము. సమయమందున అసమయమందున దీర్ఘ శాంతముతో ప్రేమతో వాక్యాన్ని బోధించమంటున్నావు తండ్రి. అటు బోధించగలిగే మనసు మాకు ఇమ్మని అడుగుతున్నాము నైనా. సాత్వికమైన మనసుతో చక్కగా నీ మాటలు చెప్పగలిగే అట్టి భాగ్యము ప్రతి ఒక్కళ్ళకు కూడా మీరు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, ఇనే బిడ్డలు కూడా సాత్వికమైన మనసుతో నీ మాటలు అంగీకరించి నిత్య జీవాన్ని స్వతంత్రించుకొని దుష్టుడు ఒక చేతిలోంచి బిడ్డలు విడుచుకొని నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం ఇమ్మని అడుగుతూ తండ్రి. కుటుంబాల్లో తండ్రి ఇదిగోనైనా పెద్ద వయసులో ఉన్న తల్లిదండ్రులను సరిగ్గా పట్టించుకునక చూడకుండా ఇబ్బందులు పెడుతూ ఎంతమంది అయితే కోడలుగా, కూతురుగా, ఇదిగో కొడుకుగా, అల్లుడుగా ఉన్నారో అట్టి బిడ్డలు పెద్దవారిని గౌరవించి తండ్రి ప్రేమించి ముదితనంలో వాళ్ళను చక్కగా చూసుకుంటే మంచి మనసుని మనం అడుగుతూ నీ వాక్యాన్ని అంగీకరించగలిగే భాగ్యం కూడా అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.